వరలక్ష్మి విష్ణుని నిలదీసి అసలు ఏంటి మెసేజ్లో అడగదామని వెళ్తుంది. అయితే ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడ పెళ్లి బట్టల్లో ఉన్న విష్ణుని చూస్తే మొత్తం నిజం తెలిసిపోతుందని విష్ణుని కలవనివ్వకుండా సూటిపోటి మాటలతో బాగా తిడుతూ ఉంటారు వరలక్ష్మిని. అయితే చిన్న ఏం ప్లాన్ వేస్తాడంటే, ఇప్పుడు గనక అన్నయ్యని పెళ్లి బట్టల్లో చూసింది అంటే మొత్తం నిజం తెలిసిపోతుంది, పెళ్ళి ఆగిపోతుంది అనుకొని చిన్న వెళ్ళి తీసుకొద్దాం అనుకుంటాడు. అయితే చిన్న వాళ్ళ నాన్న రాఘవ ఏం చేస్తాడంటే విష్ణుకి పెళ్ళికి పెట్టిన తిలకము, బాసికము, బొట్టు అన్నీ తీసేసి దుప్పటి కప్పి తీసుకుని వస్తాడు. అదేంటి విష్ణు గారు దుప్పటిలో ఉన్నారు, ఏమైంది అని అయితే అడుగుతూ ఉంటే చలి జ్వరం వచ్చింది అన్నట్టు చెప్తారు. ఇవన్నీ పక్కన పెట్టండి, అసలు నాకెందుకు అలాంటి మెసేజ్లు పెట్టారు అంటే నేనేం పెట్టాను అన్నట్టు విష్ణు అంటాడు. అప్పుడు నందిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, అజయ్తో సహా ఏంటి విష్ణు ఇలాంటి మెసేజ్లు పెట్టావు అని. ఇక వేదవతి కూడా చూస్తుంది, ఏంట్రా నువ్వైనా పెట్టింది, నేను అసలు పెట్టనే లేదు అన్నట్టు విష్ణు కూడా అంటాడు. ఇక ఆ వాదనలో ఉన్నట్టుండి విష్ణు కప్పుకున్న దుప్పటిని తీసేస్తాడు. అప్పుడు వరలక్ష్మికి ఒక్కసారిగా విష్ణు పెళ్లి బట్టల్లో ఉండడం చూసి, అలాగే ఇంటినంతా డెకరేట్ చేయడము పూలతో, ఇది ఏదో పెళ్లి జరుగుతుందన్నట్టు అనుకొని, ఏంటి మీరు పెళ్లి బట్టల్లో ఉన్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు నిజం తెలియాలి అన్నట్టు నిలదీస్తే అప్పుడే ధర కూడా పెళ్లి కూతురులా రెడీ అయ్యి వస్తుంది. ఇక ధరాని అలా విష్ణుని ఇద్దరిని చూసి మొత్తం నిజం తెలుసుకుంటుంది వరలక్ష్మి. చిన్న మాత్రం ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు, వీళ్ళిద్దరిని పెళ్లి బట్టలో చూసేసింది, ఖచ్చితంగా వదిన పెళ్ళి ఆపేస్తుందని చాలా సంతోషంగా ఉంటారు. మరి ఏం జరగబోతుంది?